వచ్చా వచ్చా చూడు చూడు, ఏసే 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 వచ్చిండు వచ్చిండు.
అరే ప్యాకేజ్
ఓకే ఓకే, కానీ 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 కానీరా కానీరా కానీరా.
నేనే బ్రో, కానీ బ్రో
బ్రో ఎవడు నీకు?
అన్నా అన్న ఆగన్నా, ఇప్పుడు ఏమైందన్నా ఏమైందన్నా?
బ్రో ఎవడు? బ్రో ఎవడు? మీది ఆడ ఏరియా ఏరియానా?
ఇంటి కొట్టండి ఫస్ట్.
మరి ఏడేంది
గేమ్ ఆడటానికి
ఏ ఇంటి కొట్టు ఫస్ట్.
గేమ్ ఆడటానికి వస్తే మీ ఏరియాలో పోయి ఆడుకోండి.
ఆకూరు
మీ ఎందుకే
ఏడా
పోతున్నా సారీ అన్న, పోతున్నా సారీ అన్న, సారీ అన్న, పోతున్నా
ఎందుకేంది ఎందుకే ఏంది
ఆగన్నా,
పోతున్నా సారీ అన్న.
ఏంది ఏమైందండి ఏరియా మీది?
ఏమైందన్న ఇప్పుడు ఈడుంటే? మాది ఏడన్నా కాలనీలో అన్నా.
ఎవరు మీరు?
ఏమన్నా ఎందుకు పోవాలి?
ఇంకోసారి ఏదో లాపడితే ఒకసారి ఆడుతుంది తమ్ముడు, ఒక్కసారి ఒకసారి ఒక్కసారి అన్న, ఒక్కసారి. బాలే బాలే ఏవా బాలేకు బాలే ఏంది ఒక బాలే ఒక బాలే.
ఏందన్నా అన్న, ఏదన్నా అన్నా మేము ఆడమన్నాడు చెప్పి
ఎవరు ఆడమాక నేను ఆడుకుంటాం.
నా మాదన్న బ్యాట్ అది, మాదన్న బ్యాట్ అది.
ఏది మీలాది ఒక్కడే ఒక్క బాలే. ఏయ్ ఏయ్ వాళ్ళతో నీకెందుకే? ఏ జరగనే జరగనే. బా భలే పని అయిందారా.
అన్న ఏందన్నా మేము ఆడేమన్నా?
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వాళ్ళు ఎందుకు ఆడారన్నా?
బాలే బాలే బాలే. అరే అరే వాళ్ళ కాడ స్లో చేయి, వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు చూద్దాం, వెలుగుదామా?
గెలుకుదాం
పా. అరే అరే తమ్ముడు ఒక్క నిమిషం, ఒక్క ఫోటో మమ్మల్ని, ఒక్క ఫోటో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అన్న. ఫోటో లేదన్న, ఫోటో లేదన్న, మేము దిగాలన్న ఫోటో, టైం అవుతుంది.
అరే మన ఫోన్లో దిగిపోంటారా, మన ఫోన్ మన ఫోన్.
ఒకటే ఫోటో, ఫోటో లేదు అన్న, ఫోటో లేదన్న, మా టైం అవుతుంది అన్న.
అన్నా అటే పోయి దిక్కోపోండి అన్న, మేము ఈడ
ఒకటే ఫోటో.
వచ్చిన కాడికల్లా మీరు రావటం ఏంటి అసలు?
దిగుతున్నాం కదన్నా.
కదా
మేము వచ్చిన కాడికి ఏంది రోడ్డు ఇది, రోడ్డు ఇది.
రోడ్డు మొన్న కూడా
తమ్ముడు తీయండి తమ్ముడు ఒక వీడియో.
అటే పోయి వాడుకోండి అన్న, అటే పోయి దిగండి అన్న.
ఏంది ఎవరు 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 దిగేది?
మీరే దిగన్నా.
అర్థమైంది అర్థమైంది అర్థమైందిరా? దెంగండి, అరే దెంగండి, నేను దెంగండి, నేను దెంగండి, దగ్గర ఒక బండి ఎక్కనే, బండి ఎక్కనే, బండి ఎక్కనే, బండి ఎక్కు, బండి ఎక్కు, ఎక్కురా, ఎక్కు, ఎక్కురా, బండి ఎక్కు, బండి ఎక్కు, బండి ఎక్కు, దెంగ, దెంగ, పో నీ కుక్క చక్కలు కుక్క బాగా దెంగుతాం.
పోనే.
పడు. ఏయ్ అరే ఆగు, మీరిద్దరు అందించుకుంటారు, మంచినీళ్ళు తాగొత్తా, మీరిద్దరు అంది దగ్గర, ఓకేనా? ఆడున్నారా? అరే వాడు ఉండు, ఆడు నేను పోయేత్తా.
సరే
తమ్ముడు కొద్దిగా తమ్ముడు
నేనెందుకు ఇవ్వాలన్నా?
నేనెందుకు ఇవ్వాలి తమ్ముడు? కొద్దిగా తమ్ముడు దప్పకైతుంది, పని చేస్తున్నాడా?
మొన్నంతే ఎల్లగొట్టేవు కన్నా ఆడున్నప్పుడు.
ఆడ ఎలా కొట్టింది?
నేనెందుకు ఇయ్యాలన్నా? ఇయ్యనన్నా, ఇయ్యనన్నా, ఇయ్యను నేను, ఇయ్యనన్నా, ఇయ్యనన్నా, ఇయ్యను నేను, ఇయ్యనన్నా.
ఏయ్ ఈ ఎందుకు ఇయ్యో? కొద్దిగా ఈత ఇగో మన కొట్టిన గుర్తుందిగా, ఎందుకు ఇయ్యో? ఏ ఈ తమ్ముడు, అరే ఇటు రాండిరా, ఇటు సంగతి చూస్తుందండి.
ఏమైందన్నా?
ఏమైంది ఏం తమ్ముడు?
ఏమైందన్నా? ఏమైందన్నా?
ఏ ఇటు థమ్సప్ పడి తీయట్లేరా?
ఏమైందన్నా? ఇట్లేదా?
ఏంటి ఏందిరా ఏమైంది ఏందిరా? ఎత్తువా ఎత్తువా
ఇంద్రా అన్న అన్న
పడుకో, కూర్చో, కూర్చో. ఎవరిని పిలుచుకొస్తా? పిలుచుకొస్తా.
మొన్న కొడుతున్నారన్నా, మొన్న మనం కొడుతున్నారన్నాడా? మనం కొడుతున్నారన్న, తొందర రానన్నా, తొందర రానన్నా.
ఎవర్రా నిన్ను అన్నది? తెలిపి నా కొడుకులు రావాలా తెలిపి. అరే వాళ్ళు వస్తున్నారా? వచ్చారు వాళ్ళు. ఏం చేస్తారు చూద్దాం, నరమ్మకండి. ఏ రే ఏంది
అన్నా ఇది మా రెండో short film అన్న. ఇంకా మంచి సపోర్ట్ చేయండి అన్న. మంచి మంచి కాన్సెప్ట్ మీ ముందుకు వస్తాం అన్న.
అన్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా గంట సింబల్ కొట్టి ఆల్లో పెట్టుకుని అన్న, మమ్మల్ని కూడా కొద్దిగా ఆదరించండి అన్న. Okay, thanks friends, bye friends, bye bye. రాండి.